ప్రధానమైనటువంటి అంశం ఏ ప్రాంతంలోనైనా అభివృద్ధికి సాగునీటి వనరుల్ని సద్వినియోగం చేసుకోవటం అనేది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి విషయము. ప్రత్యేకించి ప్రకృతి వైపరీత్యాల వలన జరిగేటటువంటి నష్టాలు, కరువు కాటకాలు కానీ, అకాల వర్షాలు కానీ, లేక అధిక వర్షాలు, తుఫాన్లు వంటి వాటి వలన జరిగేటటువంటి నష్టాలని మినిమైజ్ చేయాలంటే తప్పనిసరిగా సాగునీటి వనరుల్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కోణంలో ఆలోచించినప్పుడు మన రాష్ట్రంలో కొన్ని నదులు పెద్దవి కానీ చిన్నవి కానీ, అటు ఉత్తరాంధ్రలో కానీ ఇటు రాయలసీమ ప్రాంతంలోనూ కోస్తా ప్రాంతంలో కూడా ఉన్న వాటిని సద్వినియోగం చేసుకోవటంలో కొంత అలసత్వం జరుగుతూ ఉండటం మూలనే నారాయణ గారు చెప్పినట్టుగా మరి వారు మనకు సర్క్యులేట్ చేసినటువంటి పత్రాలలో విషయాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వాలు, అది ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మొట్టమొదటి ప్రాధాన్యత సాగునీటి ప్రాజెక్టులకి ఇవ్వవలసిన అవసరం ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వాలు చేయాలి, అట్లాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆ కోణంలో ఆలోచించాలి. కానీ ఆ కోణంలో ఆలోచన జరగటంలా ఇరిగేషన్ సబ్జెక్టు రాష్ట్రాల పరిధిలోని అంశం కాబట్టి రాష్ట్రాలే చూసుకోవాలి అనేటటువంటి ధోరణితో చాలా తక్కువ మొత్తాలను మాత్రమే ఇరిగేషన్ మీద ఖర్చు పెడతా ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంది. అందులో కూడా మరి ఎప్పటి నుంచో రాష్ట్రాలు కొన్ని కొన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్తా ఉన్నా నిధుల కొరత మూలన అవి దీర్ఘకాలం కొనసాగుతూ ఉంటే యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ అనే దాని పేరు మీదుగా సహాయం చేయాలి అని కేంద్రంలో అనుకున్నా దానికి కూడా అత్యవసరంగా నిధులు కేటాయించుతూ ఉండటం వలన ఆ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన ఏఐబిపి పథకానికి కూడా ఏదో ముష్టి మీద వచ్చినట్టు నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లు దేశం మొత్తం మీద కేటాయిస్తా ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంది. అదే సమయంలో నేషనల్ హైవేస్కు మాత్రం ఏటా లక్ష కోట్లకు పైనే దాదాపుగా లక్షన్నర కూడా కోట్లు కూడా ఖర్చు పెడతా ఉన్న పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన రాష్ట్రంలో వచ్చేటప్పటికి ఇందులో ప్రస్తావించినట్టుగా మన ప్రాజెక్టుల్ని సత్వరమే పూర్తి చేయాలనే దృష్టితో కాకుండా నిదానంగా ఏటీఎంల లాగా కొంతమంది కాంట్రాక్టర్లకి కొంతమంది వ్యక్తులకి ఉపయోగపడే రీతిలో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇస్తా ఉన్నటువంటి పరిస్థితుల మూలనే వాటి కాస్ట్ ఏమో పెరిగిపోతూ ఉంది, హనుమంతుడు వారి తోకలాగా. కానీ బెనిఫిట్ మాత్రం రైతులకి చేరని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యేకించి ఆ ప్రాంతాల్లో ఉన్న పెద్దవారు ఆ విషయాల గురించి మాట్లాడతారు. నేను మీతో పూర్తిగా ఏకీభవిస్తున్నా. నేను ఈ విషయం గురించి చాలా బాధపడే మన మొట్టమొదటి మన ప్రాధాన్యతలు ఇచ్చేటటువంటి దాంట్లో ఇదేమి మన వేప చెట్టు మీద ఆకు దూసుకొచ్చేది కాదు, చింత చెట్టు మీద చిగురు తుడుచుకునేది కాదు. డబ్బులు ప్రభుత్వం దగ్గర ఉన్నాయంటే ఆ ఉన్నటువంటి లిమిటెడ్ రిసోర్సెస్ని ముందు ఏ ఏ పనులకు ప్రాధాన్యత ఇవ్వాలి, తర్వాత దేనికి ఇవ్వాలి, తర్వాత దేనికి ఇవ్వాలి, అల్టిమేట్గా ఎక్కువ మంది ప్రజలకి అన్ని ప్రాంతాలలో ఉన్న వారికి అభివృద్ధి ఫలాలు అందేదానికి కృషి చేయాలనేది నా యొక్క అభిప్రాయం కూడా. ఆ ఉద్దేశంతో ఈ పుస్తకంలో కూడా చాలా విషయాలు ఇందులో ప్రస్తావించే నేను వాటన్నిటిని నేను ఇందులో చెప్పబోవట్లేదు. ప్రధానంగా ఇందులో ముఖ్యమైన పెద్దలు చాలామంది ఉన్నారు. ఈ సమావేశం తర్వాత నేను మన రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి యొక్క ఆలోచన సరళిలో మార్పు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ అవసరం లేని విషయాలు, ఉదాహరణకు ఒకటి చెప్తాను. హైకోర్టు బెంచి కర్నూలులో పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు, మంచి నిర్ణయమే, ఆలస్యంగానైనా. ఇప్పుడు అక్కడ హైకోర్టుకు కావాల్సిన బిల్డింగ్ కట్టాల్సిన దానికి నిధులు కేటాయించి టెండర్లు పిలవకుండా ఇక్కడ దాదాపు ఆరేళ్ల నుంచి ఏడేళ్ల నుంచి హైకోర్టు నడుస్తూ ఉంది అమరావతిలో. ఎంత పెద్ద బిల్డింగ్ ఉంది, ముప్పై మూడు మంది జడ్జీలు కూర్చుంటానికి కావాల్సినటువంటి రూములు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ వెయ్యి కోట్లు పెట్టి ఐకానిక్ హైకోర్టు కడతామని చెప్పి ప్రభుత్వం టెండర్లు పిలవటం ఇది ఎంతవరకు సమంజసం? అట్లాగే ఇవాళ మెట్రో రైళ్ళు మెట్రో రైలు అని చెప్పి చాలా తొందరపడుతున్నారు. మెట్రో రైలు పాలసీ రెండు వేల పదిహేడు ప్రకారంగా తప్పనిసరిగా ప్రైవేట్ పార్టీ ముందుకు రావాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రం గ్రాంట్గా ఇస్తుంది. మిగిలిన మొత్తాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియోలో ఈక్విటీగా సమకూర్చాలి. అసలే మన దగ్గర డబ్బులు లేవని మరి నారా లోకేష్ గారేమో నెలకు నాలుగు వేల కోట్ల రూపాయలు లోటు బడ్జెట్తో ఉంటుంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా గడ్డుగా ఉంది అని చెప్పి ఒకవైపు చెప్తా, మరి అవసరమైన మెట్రో రైల్ ప్రాజెక్ట్ ఎందుకు? ఔటర్ రింగ్ రోడ్డు నూట నూట యాభై మీటర్ల ఎడల్పుతో నూట తొంభై ఏడు కిలోమీటర్ల length, Hyderabad outer ring road కూడా అంత లేదు.
అట్లాగే డెబ్బై ఐదు మీటర్ల ఎడల్పుతో తొంభై ఏడు కిలోమీటర్ల inner ring road already central government నుంచి నేషనల్ హైవే వాళ్ళు వెస్టర్న్ బైపాస్ అయిపోయింది, ఈస్టర్న్ బైపాస్ అంగీకరించారు. అట్లాగే మా విజయవాడలో గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ దగ్గర నుంచి నిడమానూరు దాకా రోడ్డు మీద మళ్ళీ లాంగ్ ఫ్లైఓవర్ వేస్తానికి ఒప్పుకున్నారు. దాంతో దాదాపు ట్రాఫిక్ పరిస్థితి చాలా వరకు ఈజ్ అవుతుంది. అది అట్లా ఉండగా మళ్ళీ outer ring road, inner ring road అంటూ ఉంటే శాంక్షన్ చేద్దామనుకున్న వాటిని కూడా ఇప్పుడు క్యాన్సిల్ చేసేసిన పరిస్థితి జరుగుతూ ఉంది. ఈ రకమైనటువంటి ఆలోచనలో తప్పు మూలాన ప్రభుత్వం దగ్గర నిధులు అవసరమైన వాటికి ఖర్చు పెట్టేదానికి లేకుండా పోయేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. ఆ ఆ దృక్పథం మార్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ మీద ఆధారపడి ఉంది. అక్కడ నితీష్ కుమార్, ఇక్కడ చంద్రబాబు నాయుడు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మన రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కోసం నారాయణ గారు చెప్పినట్టుగా ఆ బుందేల్ఖండ్, బోలంగీర్ తరహా ప్రాజెక్టు మనకి భిక్ష కాదు, మనకి విభజన చట్టంలో ఇచ్చిన హామీ, కడప ఉక్కు ఫ్యాక్టరీ కడతామన్న హామీ, వాటిని అమలు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నుంచి గనులు ఇప్పటికి ముప్పై ఏళ్ళుగా ముప్పై మూడేళ్ళ నుంచి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడుస్తూ ఉంటే ఈ దేశంలో ఒకే ఒక్క factory Visakhapatnam steel plant, captive mines లేనటువంటి ఫ్యాక్టరీ అదొకటే. మరి పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. దానికి గనులు కేటాయింపు చేయాలనే ఆలోచన ఆనాటికి లేదు, ఇప్పుడు కూడా లేకుండా ఆర్సెలార్ మిట్టల్కి గనులు కేటాయించమని చెప్పి ఢిల్లీ వెళ్ళి ప్రధానమంత్రిని కోరటం ఇది సమంజసమా అని మనం అందరం కూడా అడగవలసిన అవసరం ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఉనుము, బొగ్గు గనులు కేటాయించితే ఎవరు దయా దాక్షిణ్యాలు అవసరంలా, ఆ కార్మికులు దాన్ని బ్రహ్మాండంగా లాభాలు సంపాదించి ఇంకా గవర్నమెంట్కి డివిడెండ్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనకేమి ఆర్థిక ప్యాకేజీ, మనకేమి దయా దాక్షిణ్యాలతో పెంచ అవసరం లేదు, గనులు కేటాయించితే చాలు. అట్లాగే కడపలో ఉక్కు ఫ్యాక్టరీ, పక్కన బళ్ళారిలో బ్రహ్మాండమైనటువంటి బెస్ట్ క్వాలిటీ ఐరన్ ఓర్ ఉంది, దాన్ని పబ్లిక్ సెక్టార్గా పెట్టాలనేటటువంటి డిమాండు చాలా న్యాయమైనటువంటిది. అటువంటి వాటి కోసం మనందరం కూడా కృషి చేయాలి. ప్రజాభిప్రాయాన్ని మో మోల్డ్ చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పొరపాటు ఆలోచనల్ని, విధానాల్ని మార్పించి మన రాష్ట్రంలో అటు ఉత్తరాంధ్ర, ఇటు రాయలసీమతో సహా అన్నీ కూడా చక్కగా జరిగేటట్టుగా ప్రత్యేకించి ఇరిగేషన్ ప్రాజెక్టులతో పాటు వాటర్ షెడ్ ప్రాజెక్టులను కూడా బాగా ఎక్కువ నిధులు కేటాయించి ఎంఆర్ఈ ఎన్ ఎంఐ నే- రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ నిధులను కూడా కేటాయించి రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకించి బాగా కేంద్రీకరించి వాటర్ షెడ్ ప్రాజెక్ట్స్ని అమలు చేసి ఆ వరుణ దేవుడి దయ వలన మన భూమి మీదకు వచ్చినటువంటి నీటిని ఒడిసిపట్టేదానికి కృషి జరగాలని చెప్పి అందుకోసం మనందరం కూడా కృషి చేద్దామని దానికి ఈనాటి సమావేశం తప్పనిసరిగా దోహదం చేస్తుందని నేను ఆశిస్తున్నాను. నారాయణ గారు రాసిన పుస్తకం నేను చదివాను, అరటి పండు ఒలిచి పెట్టినట్టుగా చాలా చక్కగా చాలా వివరాలతో కరెక్ట్గా చాలా బాగా రాశారు. ఆ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ పుస్తకం చదవాల్సినటువంటి అవసరం ఉంది నేను భావిస్తూ మరొకసారి ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి పెద్దలు మన దశరామరెడ్డి గారు కానీ, నారాయణ గారు కానీ, ఇతర పెద్దలు కానీ అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.